మనం చూసాము గుడివాడలో మహిళా జెడ్పీ చైర్మన్ ఒక బీసీ మహిళపై ఎలా దాడి చేశారో టీడీపీ నేతలు. ఆమెను ఒక్క వాళ్ళకు దంపతుల్ని వన్ అండ్ ఒక ఒకటిన్నర గంట నుంచి రెండు గంటల సేపు కారులోనే పెట్టి ఎలా వెంబడించి ఆమె వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో లాస్ట్కి ఆమె ఏడ్చడం చూసాము. అది ఎంత చాలా ప్రతి ఒక్కరూ దాన్ని ఖండించాల్సిన విషయమే. అంత బీసీ మహిళ అనేది గుర్తు లేక అది ఆమె జెడ్పీ చైర్మన్గా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు బీసీ మహిళను జెడ్పీ చైర్మన్ చేస్తే ఓర్చుకోలేక ఈ టీడీపీ నేతలు అసలు ఆమె ఏ రోజు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ నారా లోకేష్ ఎవరి గురించి కూడా టీడీపీ నేతల గురించి ఏ నాయకుడి గురించి కూడా అక్కడికి మంత్రిగాను కొల్లు రవీంద్ర ఎవరి గురించి కూడా ఆమె ఏ రోజు కూడా మాట్లాడిండేది లేదు, తప్పుగా మాట్లాడిండేది లేదు. అలాంటి ఒక బీసీ మహిళ జెడ్పీ చైర్మన్ ఆమె మీద ఇంత పగబట్టి ఆమెని ఒక బంధించేసి ఒక రోడ్డు ఆమెని చుట్టూ కారు చుట్టూ వాళ్ళు బంధించేసి ఆమెని బయటికి రాకోకుండా ఎంత చిత్త కారు పగలగొట్టేసి ఆమెని ఏడిపించి బూతులు తిట్టి ఎంత అసలు ఎలా చేశారో అలా చేశారో అది చూసాం, వై ఎంత వైరల్ అయిందో. అలాంటి బీసీ మహిళ గురించి ఇప్పుడు ఈయన మంత్రి కొల్లు రవీంద్ర గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే మొన్న చూసాము మా కొవ్వూరులో ఎట్లయితే ప్రశా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పైన దాడి చేపించిందో ప్రశాంత్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఇప్పుడు అది ఒకవేళ ఆయన మాట్లాడడము, ఒకవేళ అది పర్సనల్గా ఆమె అవినీతిలో పిహెచ్డి చేశాడనింది, ఈయన కూడా నువ్వు పిహెచ్డి చేసావంటే ఇద్దరు ఒకరికొకరు కౌంటర్ ఇచ్చుకున్నారు. కానీ అది రాజకీయంగా కౌంటర్ ఇచ్చుకోవచ్చు ఒకరికొకరు, కానీ ఇంటి పైన పడి రెండు వందలు మూడు వందల మందిని పంపించి దాడి చేయించడం అనేది అది ఎవరైనా ఖండించాల్సిందే, అదైతే పెద్ద తప్పు చేసిందనే చెప్పుకోవాలి. అలాంటి వేమిరెడ్డి రౌడీ రౌడీలను పంపించి రౌడీ మాదిరి ప్రవర్తించిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఏమో ఈ కొల్లు రవీంద్రకి మంచి మహాతల్లి అంట. అదే పాపం ఏమీ అమాయక ఏమీ తెలియని ఒక జడ్పీ చైర్మన్ మహిళ పైన టీడీపీ నాయకులంతా ద దౌర్జన్యం చేసి రెండు గంటలు బూతులు తిట్టి ఆమెని బంధించి వాళ్ళ దంపతుల్ని ఇలా చేస్తే ఈమెమో మహానటి అంట, ఆమెమో అంటే ఆమె మైనింగ్ డబ్బులు పంపిస్తుంది కాబట్టి మూటలు మూటలు పంపిస్తుంది కాబట్టి ఆమె మహాతల్లి, ఈమె పాపం బీసీ మహిళ కదా, పేదరాలు కాబట్టి ఈమె మాత్రము మహానటి అంట. ఏం మాట్లాడుతున్నాడు ఈయనండి అసలు? ఈయనకి ఇలాంటి వాళ్ళంతా మంత్రులు ఎలా అయ్యారో ఏమో.
మహాతల్లి ఏదైతే ఇక్కడ బాధితురాలుగా ఉండి బూతులు తిట్టించుకొని
నెల్లూరులో ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని మహాతల్లి కూడా మహాతల్లి కూడా అక్కడికి వాళ్ళని పంపించేశారు. అక్కడ అక్కడ ఏమీ జరగల. కానీ ఒక మహానటి మహానటిని కూడా మించిపోయారు వీళ్ళు. ఇంక ఏమేమ ఏమని పేరు పెట్టాలో అర్థం కావట్లే. ఆ మహానటి ఏం చెప్పాలి వీళ్ళని?
uppalaharika గారిని పట్టుకుని మహానటి అంటాడు. అక్కడైతే వేమిరెడ్డి ప్రశాంతి గారు మహాతల్లి అంట. మీ పార్టీలో ఉంటే అందరూ మహాతల్లులు, అవతల పార్టీలో ఉంటే అందరూ మహానటులు. ఆమెని లకారాల బూతులు తిట్టి ఆమె మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఆమె కన్నీళ్లు పెట్టుకుంటే మహానటి అంటావా? అవతల ఒక వ్యక్తిని చంపించబోయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి ఆమె నీకు మహాతల్లి అయిందా? ఏది హత్యాయత్నం చేసినావు మహాతల్లి. ఏదైతే ఇక్కడ బాధితురాలుగా ఉండి బూతులు తిట్టించుకొని ఎప్పుడు ఏం చేస్తారన్న భయభ్రాంతులు గురైనటువంటి ఆ మహిళ మాత్రం మీ దృష్టిలో మహానట.
నెల్లూరు ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని మహాతల్లి కూడా మహాతల్లి కూడా అక్కడికి వాళ్ళని పంపించేశారు.
ఎక్కడికో
అక్కడ అక్కడ ఏమీ జరగల. కానీ ఒక మహానటి మహానటిని కూడా మించిపోయారు వీళ్ళు. ఇంక ఏ
విన్నారుగా, ఇది మా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కూడా కా కారుమూరి వెంకటరెడ్డి కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఈ ఉప్పాల హారికని ఎంత ఏడిపించారో జడ్పీ చైర్మన్ని చూసాము. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేసి అండగా ఉంటామని కూడా ఆమెని ఫోన్లో పరామర్శించారు. ఎంత ఇబ్బంది అంటే ఇప్పుడు ఈ ఈ సొల్లు రవీంద్ర, అందుకే పేరు నాని గారు ఈయనకి కొల్లు రవీంద్ర తీసి సొల్లు రవీంద్ర అని పేరు పెట్టు, కొత్తగా పేరు కూడా పెట్టాడు. కరెక్ట్గా సూట్ అవుతుంది ఈయనకి సొల్లు రవీంద్ర అంటే. కనీసం ఒక మహిళ అనే ఒక సరే ఆమె ఏ రోజన్నా ఏ రా ఆమె మాట్లాడిండేది కూడా లేదు, కనీసం పాపం అనేది కూడా లేకుండా నోరు మూసుకొనైనా ఉండొచ్చుగా. మరి అంతగా నీకు మాట్లా ఒకవేళ నువ్వు టీడీపీలో ఉన్నావు కాబట్టి, ఒకవేళ అధికార అహంకారంతో విర్రవీగుతున్నావు కాబట్టి మాట్లాడడం నోరు మూసుకొని ఉంటే బాగుంటుంది. కానీ ఇలా ఇష్టం కొద్దీ బయటకు వచ్చి మహానటి అంటే ఎలా, అసలు ఆమె ఏ రోజు ఎవరిని ఒక్క మాట కూడా అనిండేది లేదు. అలాంటి ఆవిడని పట్టుకొని, ఒక బీసీ మహిళను పట్టుకొని, ఉప్పాల హారికను పట్టుకొని ఏ ఆమె మహానటి అంటే మరి వీళ్ళ మహానటులు మరి మించిన మహా మరి ఎంతమంది ఉన్నారు టీడీపీలో చూసినాము. మరి కనీసం ఆమెకి ఇప్పటికైనా క్షమాపణ చెప్తే ఈ సొల్లు రవీంద్ర గారు బాగుంటాడు. మంత్రి అయి ఉండి ఇంత నీచంగా మాట్లాడడము కరెక్ట్ కాదు.